వదులుతున్నాము. 4 కోట్ల రూపాయలు పోయినాయి, పక్కకు పెట్టేయండి అది. దాని తర్వాత ఇసుక ఆపినాను. మళ్ళా లీడ్ ఎంత వచ్చింది మనకి? ఎంత లీడ్ వచ్చింది? 29 ఓట్ల. అంటే నేను ఇసుక ఆపితే గ్రామస్తులందరూ నాకు ఓటేస్తారని అనుకుంటే నాకు వచ్చింది ఓట్లు లీడు 29 ఓట్ల.
మాకైతే గంటెడు పొలం లేదు, కూలి చేసుకొని బతాము.
మరి ఊరంతా ఎందుకు వేయలేదు అంటే సగం మంది ఇసుక అమ్ముకోవాలన్నారా? సగం మంది ఇసుక అమ్ముకోవాలన్నారా? నీకు తెలుసా వాళ్ళు ఏమంటుంది తెలుసా? ఇసుక మాఫియాలు ఏమంటుంది తెలుసా? నువ్వు రాకు, గ్రామస్తులకి 10 లక్షలు ఇస్తే వాళ్ళే ఒప్పుకుంటారని దాంతో అన్నారు. నేను ఎక్కడ ముఖం పెట్టుకొని మీతో మాట్లాడాలి చెప్పండి? మీరు 10 లక్షలకి మీరు ఇసుక కొట్టుకోమంటారా? గుడికి 20 లక్షలు ఇస్తే వదులుతారా?
మాకేమొద్దు, 10 లక్షలు ఇసుక పోకూడదు.
ఏంది ఇది?
మీ లక్షలు వద్దు, ఇసుక పోకూడదు, అంతే.
నేను ఇంత ఆపితే ఆ రోజు కోటి రూపాయలు వాళ్ళు కూడా ఇస్తామన్నారు నాకు.
రోడ్డు పైన అయితే నెత్తి పట్టుకొని పోతారు.
ఇస్తామంటే కూడా నేను ఆపినాను, ఈ రోజు ఆపినాను. నాకు మీరు ఇచ్చింది కేవలం లీడు కాంగ్రెస్ పార్టీకి 29 ఓట్ల. ఇప్పుడు చెప్తున్నాను మీకు, ఊరంతా ఇసుక వద్దనే వాళ్ళందరూ కాంగ్రెస్కి ఓటేయండి. ఇసుక కొట్టొద్దంటే కాంగ్రెస్కి ఓటేయండి.
మాకు కొడతానే ఉన్నాం.
లేదు మేము అమ్ముకుంటాము, మా ఊరికి 10 లక్షలు వస్తే చాలంటే మీరు ఆ బీఆర్ఎస్ కు బీజేపీ ఓటేసుకోండి.
వద్దు ఇండ్లు ఇయ్యి.
నేను కాదనను, కానీ 29 ఓట్లు, 29 కాదు 15 అనుకుంటా,
ఇయ్యాలనే అంటున్నావా? ఆ రోజు అనుకోలేదా? కానీ పటేల నీకున్నప్పుడు గిట్ల పోయిందా?
15 అనుకుంటా, 29 ఓట్లు చూసిన తర్వాత బాధపడ్డా. నేను పోయి ఇసుకలో కూర్చొని ఇసుక ఆపితే మీరు నాకు మర్యాద ఇచ్చింది 29 ఓట్లు.
అయిపోతుంది. నిన్ను తిట్టు తోలిస్తే మేము ఏడ్చినాం.
మళ్ళీ మీరందరూ ఆలోచించుకోండి అయ్యవారిపల్లి గ్రామస్తులు, నేను వాగుల నుంచి ఇసుక కొట్టనియాను, కానీ మీరు మంచి మెజారిటీ ఇవ్వండి. ఈసారి వాళ్ళు చెప్పించుకొని కొట్టినట్టు చూపిస్తాం వాళ్ళకి.
అది పై పోకుంటే అవుతాం, పై పోయింది ఏం చేస్తాం?
ఇల్లు వస్తే ఇల్లు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, రేషన్ కార్డు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, జీరో బిల్లు కరెంట్ బిల్ మీరు కట్టకండి.
నెల నెలకు ఆడలకు కూరగాయల పైసలు వేస్తారని వేసిండు, అన్నీ వేసిండు.
ఎలక్షన్ కోడ్ ఉంది, జూన్ 4వ తారీఖు తర్వాత మీ కరెంటు బిల్లు కూడా జీరో అవుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
దొరగా దొరగాయా దొరగా ఏమేయవు నీకేమేయవు.
గొంతు వస్తుంది బాగా, వస్తుందా? ఒక్క నిమిషం మెల్ల మాట్లాడతా, గొంతు వస్తుందా అన్న? డ్రైనేజ్కి పాత ఎమ్మెల్యే మీకు రూపాయి ఇయ్యలే, నేను 10 లక్షల రూపాయలు ఇచ్చిన డ్రైనేజ్ కోసం. దాని తర్వాత 3,500 ఇండ్లు శాంక్షన్ అయినాయి. 5 లక్షల ఇల్లు కట్టుకునే దానికి గిరిజనులకి దళితులకి 6 లక్షల రూపాయలు రేవంత్ రెడ్డి గారు శాంక్షన్ చేసినారు. ఎలక్షన్ కాగానే అది మీకు శాంక్షన్ చేస్తాను. ఇదే కాకుండా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పిండు, నన్ను జెడ్పీటీసీగా గెలిపించినారు, ఈసారి ఎంపీ అభ్యర్థి వంశీచంద్ని గెలిపియండి, మంచి మెజారిటీ ఇవ్వండి, ఎక్కువ నిధులు నన్ను జెడ్పీటీసీగా గెలిచిన మిడ్జిల్ ఉమ్మడి మండలానికి ఎక్కువ నిధులు ఇస్తానని రేవంత్ రెడ్డి గారు చెప్పినా అది మీకు చెప్తున్నాను నేను. మరి ఎక్కువ నిధులు కావాలా వద్దా మీకు?
అమ్మా, నేను గెలిచిన 2 నెలల లోపలనే మీకు డబుల్ రోడ్ శాంక్షన్ చేయించిన. డబుల్ రోడ్ శాంక్షన్ చేయించిన 35 కోట్లు మీ గ్రామం నుండి కొత్తూరుకి రోడ్ వద్దా?
డబుల్ కోట్ వద్దు, మాకు ఏదొద్దు. మా పటేలు, మాకు 15 ఏళ్ళ పటేలు ఉంటే 15 ఏళ్ళు సర్పంచ్ చేస్తే కాంగ్రెస్ ఉన్నాం మేము. ఇందిరమ్మ ఇల్లు కట్టించిండు. నువ్వు వచ్చి దేవుని మీద ఒట్టు పెట్టి మా పటేలు ఏడిస్తే ఊరు మొత్తం ఏడ్చినాము. ఆయన ఎవరు అడ్డం పడలేదు, చిన్న చిన్న పటేలు ఎవరు మాట్లాడలేదు.
ఏమైంది? ఇల్లు ఇస్తామా? శాంక్షన్ అయింది
సర్పంచ్ పటేలు
వస్తాయమ్మా, ఇల్లు వస్తాయి ఇప్పుడు.
అమ్మా.
కావాలి మరి మాకు ఇల్లు.
5 ఏళ్ళు మన ప్రభుత్వం, 10 ఏళ్ళ నుంచి వాళ్ళు ఇయ్యలే.
నాకు ఎంపికలు భూమి లేదు నా పేరు మీద, నా కొడుకులకు కూడా లేదు.
ఖచ్చితంగా ఇల్లు వస్తే, ఖచ్చితంగా ఇల్లు వస్తే ఏమో శాంక్షన్ అయినాయి. డబుల్ రోడ్డుకి మీకు ఇష్టం లేదేమో డబుల్ రోడ్ మీకు డబుల్ రోడ్
మస్తు ఏడ్చిన ఆయన మేము.
వస్తాయమ్మా, ఇల్లు వస్తాయి.
అమ్మా. డబుల్ రోడ్ వచ్చిన తర్వాత మీ గ్రామం అభివృద్ధి ఎట్లా జరుగుతుందో మీరు చూడండి.
అడగాలని అడిగినా, అడగాలని అడుగుతున్నా. ఇల్లు కట్టుకోలే.
ఓ మా జర ఒక్క 2 నిమిషాలు జర ఆగండి.
నేనేం అంటలేము, అడగొద్దా అడగొద్దా మరి?